ఇవాళ మన రేష్మి గార్డెనింగ్లో మల్బరీ హార్వెస్ట్ చేసుకుందాం. రేష్మి గార్డెనింగ్కి స్వాగతం. చూడండి, మల్బరీ పళ్ళు చాలా ఉన్నాయి ఈరోజు. ఇవన్నీ హార్వెస్ట్ చేసేసుకుందాం ఇప్పుడు. ఎందుకంటే మనం ఇలా తెంపుకోకుంటే ఎండిపోతాయి, పండు అయ్యి. పరగొడ్లు వచ్చాయి చూడండి, ఎన్ని వచ్చినాయో. వీడియో కోసమే పోజిస్తుంది అదైతే. ఆవులకి బర్రెలకి మేత వర్షం పడినందుకు బాగా వచ్చింది, అందుకనే వచ్చినాయి. ఇక్కడ కరివేపాకు కూడా చాలా ఫ్రెష్గా ఉంది, కొంచెం అయితే తీసేసుకుందాం. ఇక్కడనే కాకర తీగ కూడా వస్తుంది. ఇక్కడ చూడండి మల్బెర్రీ ఫ్రూట్స్. అదిగోండి, కరివేపాకు తీసుకుందాం. వర్షాలు వస్తున్నాయి కాబట్టి మనం తీసుకుంటే ఇంకా బాగా గుబురుగా వస్తుంది. ఇవాళ మన హార్వెస్ట్ అయితే చాలా పెద్దగా ఉంది. వంకాయలు ఇంకా చాలా రకాలు ఉన్నాయి. ఇప్పటికైతే కరివేపాకు, మల్బరీ. వీడియో పూర్తిగా కంప్లీట్ అవుతుందో లేదో తెలియదు, చూద్దాం. అదిగోండి వంకాయలు, అక్కడ తమ్మకాయలు చాలా వచ్చాయి ఈరోజు, అన్నీ తీసుకుందాం. అదిగోండి తమ్మకాయలు.
ఆకుకూరలు కూడా చాలా ఉన్నాయి. మనకు కావాల్సినటువన్నీ తీసుకుందాం. అన్నీ కట్ చేసి చూపిస్తాను. రావట్లేదు ఇవి. ఇదైతే ఎంత చిన్నగా వచ్చిందో చూడండి. ఆకుకూరలు కూడా చాలా ఫ్రెష్ ఉన్నాయి. ఇక్కడైతే వంకాయల పరిస్థితి ఇలా ఉంది చూడండి. ఇక్కడ ఇవి బుడంకాయలు దోసకాయలు తెలియడం లేదు, బుడంకాయలే అనుకుంటాను. చూడండి ఎంత బాగున్నాయి. మనం నాటిన విత్తనంతో నాటిన మునక్కాయ అవి. చిగురు కూడా రెడీగా ఉంది మళ్ళీ మనకి. ఇక్కడ బీర తీగలు వచ్చేస్తున్నాయి. పొట్లకాయ తీగ కూడా రెడీగా వచ్చేసింది.